దోస్తులు అందరు ఎట్లున్నారు మరి? మంచిగా ఉన్నారులే? నేనైతే మంచిగా ఉన్నా. ఈరోజు ఏంటంటే మనము గోంగూర అంటారు కదా, మనం తెలంగాణ వాళ్ళమైతే పుంటికూర అంటాం కదా, ఎర్ర పుంటికూర. ఈ యొక్క పుంటికూర తొక్కు వేసుకున్న కమ్మగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం ఈ యొక్క పుంటికూర తొక్కు? నాకైతే మస్తు ఇష్టం. ఎవరైనా పుంటికూర తినకపోయినా ఇట్లా వేసి పెట్టండి, మంచి కమ్మగా తింటారు. మా ఆయన అయితే ఇంతకుముందు పుంటికూర తినకపోతే ఇట్లా వేస్తే మంచిగా తింటాడు. ఇది మనకు 2-3 రోజుల దాకా కూడా మంచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది, ఏం ఖరాబ్ కాదు. ఎట్లా వేసుకోవాలో చూద్దామా? ఒక 2 పెద్ద కట్టెలు మన పుంటికూర తీసుకొని ఓన్లీ ఆకులు ఆకులు ఏరుకోవాలి. తర్వాత దానికి సరిపడని పచ్చిమిరపకాయలు, కొంచెం కళ్యామాకు, కొంచెం కొత్తిమీర ఇవి తీసుకోవాలి. కొన్ని నువ్వులు తీసుకోవాలి. ముందైతే మంచి గోంగూరని మంచి కడుక్కొని పెట్టుకోవాలి. మన పుంటి కూరని కడుక్కొని పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొన్ని నువ్వులు తీసుకున్నాక ఆ నువ్వులను ఒక గోళం మన మూకులేసి మంచిగా అటు ఇటు గోలించుకోవాలి. అవి లాస్ట్కి ఏంటి మంచిగా వేగిన తర్వాత చిట్ప చిట్పడని మొత్తం అన్నీ బయట చిత్తిపోతాయి. అందుకని మూత పెట్టేసిన బయట చిత్తిపోద్దని. అవి చల్లగా అయ్యే లోపల ఈ గోంగూరని అయితే మనము మంచిగా కడిగి పక్కన పెట్టేసుకున్నాం. ఇవి మంచిగా వేగిపోయినాయి కదా, తీసి ఒక ప్లేట్లో వేసుకుందాము. తర్వాత దీంట్లో మనము తీసుకున్న మరి మిరపకాయలే కదా, ఆ మిరపకాయలు గోలించుకుందాము. నూనె ఏం అవసరం లేదు, ఉత్తగా కూడా గోలించుకోవచ్చు, కావాలంటే కొంచెం నూనె వేసుకోవచ్చు. ఈ మిరపకాయలు చిట్పటి చిట్పటి పైన చిత్తుతాయి, పేలుతాయి కాబట్టి వాటిని 2 ముక్కలు చేసి వేసుకోవాలి. అవి వేగిన తర్వాత మనం కొంచెం కొత్తిమీర, కొంచెం కళ్యామాకు తీసుకున్నాం కదా, అది కూడా వేసుకుందాం. ఇలా వేడి వేడి మీద వేస్తే మంచి దాంట్లో ఉన్న పచ్చదనం పోయి కమ్మగా ఉంటుంది. అలా వేగిన తర్వాత వాటిని కూడా తీసి పక్కన పెట్టేసుకుందాం. మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్నటువంటి మన పుంటి కూర ఉంది కదా, ఆ పుంటి కూరను కూడా వేద్దాం. వేసే పుంటి కూరని అయితే దబ్బన మనకి దాంట్లో ఉన్నంత నీళ్ళన్నీ పోయి దగ్గర పడితే చూసుకోవాలి. వేరే ఆకుకూర లేక కాదు. ఇట్లా వేయంగా ఇట్లా చూడండి, నేను ఇట్లా వేసి నేను వీడియో తీసామని ఫోన్ పట్టుకునే లోపల దగ్గర పడిపోయింది. అంత తొందరగా అయిపోతుంది, వేడికి మొత్తం మగ్గిపోతుంది. అది ఆకులన్నీ మంచిగా మగ్గి ఇట్లా మంచి నుజ్జు నుజ్జు కావాలి. అలా మంచిగా అనేసుకుని అలా నీళ్ళు ఏం లేకుండా అనుకోవాలి. ఎందుకంటే ఇది మనం వారం రోజుల దగ్గర కూడా నిలువ ఉండాలి కదా, వారం రోజుల దగ్గర కూడా ఖరాబ్ కావద్దంటే సుక్క నీళ్ళు లేకుండా మంచిగా దగ్గర పనియాలి. దగ్గర పడినాక అన్నీ చల్లారనిద్దాం. అన్నీ చల్లారిన తర్వాత వీటిని రోట్లో వేసుకొని నూరుకుంటే ఇంకా కమ్మగా ఉంటుంది. ఒకవేళ రోలు లేదు మనకు చేత కాదనుకోండి, మిక్సీలో వేసి కూడా తిప్పుకోవచ్చు. మిక్సీలో వేసి తిప్పుకుంటప్పుడు గోంగూర తర్వాత వేసుకుందాం, మిగిలిన అన్ని ఫస్ట్ వేసి నూరుదాం. అలా నూరుకున్న తర్వాత ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి రుబ్బుకుందాం. రుబ్బుకున్నాక లాస్ట్కి ఈ మనము మంచి దగ్గర పడిన పుంటి కూర ఉంది కదా, ఆ పుంటి కూర కూడా వేసుకొని మంచిగా మెత్తగా వేసుకుందాము. మెత్తగా వేసుకొని పక్కన పెట్టి దానికి పోపు వేసుకుందాము. పోపు కోసం నూనె పోసుకుందాము. నూనె మంచిగా గోలిన తర్వాత మనము కొంచెం జీలకర్ర ఆవాలు వేసి అవి మంచి చిటపట్లు ఆడుతుంటాయి కదా, చిటపట్లు ఆడుతున్నప్పుడు ఓ 2-3 ఎండుమిరపకాయలు తీసుకొని వాటిని 2-3 ముక్కలు చేసి దాంట్లో వేద్దాం. అవి మంచిగా వేగినాక ఓ 2-3 మిరపకాయ అంటే కళ్యామాకుని కూడా తీసుకొని మంచిగా 2-3 ముక్కలు చేసి వేద్దాము. తర్వాత జరంత పసుపు వేద్దాం. పసుపు వేసి ఏదైనా చూడడానికి మంచిగా కనిపిస్తే మంచిగా తింటారు. తర్వాత ఈ మనం మిక్సీ పట్టుకుంది ఉంది కదా, దాన్ని 2 గిన్నెలకు తీసుకున్నా. ఎందుకు 2 గిన్నెలకు తీసుకున్నా అంటే నేను ఇక్కడ ఉల్లిగడ్డ వేస్తున్నాను. ఉల్లిగడ్డ వేయాలంటే మనము అప్పటికప్పుడు తింటే ఉల్లిగడ్డ వేసుకుంటే కమ్మగా ఉంటుంది. అంత ఒకసారి ఉల్లిగడ్డ వేసి పెట్టినాం అనుకోండి, రేపు ఎల్లుండి దాకైతే మంచిగా ఉండదు, ఖరాబ్ అవుతుంది. అందుకని పోపు వేసుకుని అంత ఒక దాంట్లో పోపు వేసుకోవాలి. పోపు కలుపుకున్న తర్వాత మనం రేపు ఎల్లుండికి దాచిపెట్టుకుంటాం చూడు, అది వేరే గిన్నెలో వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు తినే దాంట్లో మాత్రమే ఉల్లిగడ్డలు కోసుకొని వేసుకోవాలి. కమ్మగా ఉంటుంది. ఇట్లా వేడి వేడి అన్నంతో అయినా మంచిగా ఉంటుంది. రొట్టెలు చేసుకుంటాం కదా, మక్క రొట్టెతో అయినా మంచిగా ఉంటుంది, వరి రొట్టెతో అయినా మంచిగా. ఇప్పుడు మనం గోధుమ రొట్టె వేసుకుంటాం కదా, దానిపైన కొంచెం నూనె వేసుకుని రొట్టెకి నూనె కాల్చుకుని నూనె కొంచెం రొట్టెకి నూనె వేసుకొని కాల్చుకుంటాం కదా, రొట్టె మంచి మెత్తగా ఉంటుంది కదా. అట్లా వేడి వేడి రొట్టె, ఈ యొక్క మన పుంటికూర తొక్కు కమ్మగా ఉంటుంది. ఉల్లిగడ్డనైతే మర్చిపోకుండ్రి. ఉల్లిగడ్డ దీనికి మస్తు. ఉల్లిగడ్డ ఇట్లా సన్నగా కోసుకోవాలి. సన్నగా కోసుకొని వేసుకుంటే మస్తు ఉంటుంది. మా అత్త వాళ్ళు ఫస్ట్ టైం చూసి ఇక ఇట్లా ఉల్లిగడ్డలు కూడా కోసుకొని వేసుకుంటారు. మా హాస్టల్కి ఇట్లే చేస్తుండే, మస్తు చేస్తుండే ఆంటీ. అప్పుడు నాకు వంటలు తెలియదు, ఓన్లీ తినుడు ఒక్కటే తెలుసు. ఇప్పుడు ఏంటి, తినుడు తక్కువ, పనులు అయితే మస్తు రకాల వంటలు చేస్తూ తెలుసు. అప్పుడేంటి, హాస్టల్ ఆంటీ ఏది చేసినా నీ కమ్మగా ఉందని తినేదాన్ని, కానీ దాని పేరేంటో కూడా తెలియదు. ఆంటీ పెట్టిందా తిన్నామా గంతే తెలుసు. ఇంట్లో అమ్మ చేస్తే తినమా తెలుసు, కానీ దీని పేరుకి ఇది, దీనికి ఇట్లా చేస్తారు ఏదో చూసేదాన్ని మీద మీద. కానీ దేంట్లో కూడా వంటలు అసలు చేతి పెట్టకపోతుంటే మా అమ్మ మా బాపు కూడా పని చేయమ్మా అని ఏమనకపోతుండే. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి, వారానికి ఒకసారి కదా ఊరికి పోయేది, మొత్తం హాస్టలే కదా.